మహిళలు గాజులు ధరించడానికి ముఖ్యంగా సాంప్రదాయక, సాంస్కృతిక మరియు కొన్ని శాస్త్రీయ కారణాలు ఉన్నాయి. గాజులు మహిళల అందాన్ని పెంచడంతో పాటు, వాటి శబ్దం దిష్టిని తగులనివ్వదని, అలాగే చేతుల కీళ్ల కదలికలకు సహాయపడతాయని నమ్ముతారు. సాంప్రదాయక మరియు సాంస్కృతిక కారణాలు. ఒకటి, అలంకరణ. మహిళలు అందంగా కనిపించడానికి గాజులు ధరిస్తారు. అవి చేతులకు నిండుదనాన్ని, అందాన్ని ఇస్తాయి. రెండు, ఆచారం. భారతదేశంలో మహిళలు చేతికి గాజులు ధరించడం చాలా ఏళ్లుగా కొనసాగుతున్న ఆచారం. మూడు, శుభప్రదం. వివాహిత స్త్రీలు గాజులు ధరించడం శుభప్రదంగా పరిగణించబడుతుంది. ఇది కుటుంబానికి మంచి జరుగుతుందని నమ్మకం. ఇంకా నాలుగు, ఆడవారికి ఇష్టం. గాజులు మహిళలకు ఇష్టమైన ఆభరణాలలో ఒకటి. శాస్త్రీయ కారణాలు. ఒకటి, దిష్టి నివారణ. ముఖ్యంగా నల్ల గాజులు పిల్లలకు వేస్తారు. ఇది దిష్టి తగలకుండా రక్షణ ఇస్తుందని నమ్ముతారు. రెండు, కీళ్ల కదలికలకు సహాయం. గాజులు ధరించడం వల్ల చేతులకు నిరంతర కదలిక ఉంటుంది. ఇది కీళ్లను ఆరోగ్యంగా ఉంచుతుంది. ఇంకా మూడు, శక్తి స్థాయిలను పెంచుతాయి. గాజుల శబ్దం శక్తి స్థాయిలను పెంచుతుందని కొందరు నమ్ముతారు. ఆచారాలు మరియు నమ్మకాలు. కొన్ని సంస్కృతులలో, గాజులు ధరించడం అనేది మహిళల శ్రేయస్సు మరియు రక్షణకు చిహ్నంగా పరిగణించబడుతుంది. వివాహమైన స్త్రీలు గాజులు ధరించడం వారి భర్తకు దీర్ఘాయుష్షును కలిగిస్తుందని నమ్ముతారు.